హాయ్ ఫ్రెండ్స్, మినపరుబ్బు లేకపోయినా రవ్వతో చాలా ఈజీగా దిబ్బ రొట్టెను చేసేసుకోవచ్చు. చూసేద్దానండి. Welcome to Anu foods. నేను మీ అనుష. ముందుగా ఒక కప్పుతోని ఉప్మా రవ్వను తీసేసుకొని ఒకసారి మిక్సీ పట్టేసుకోవాలి. తర్వాత ఒక పెద్ద సైజు బంగాళదుంపని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి, ఏ కప్పుతో అయితే మనం రవ్వ తీసుకున్నామో ఆ కప్పుతో వాటర్ వేసుకొని ఒకసారి మిక్సీ పట్టేసుకోవాలి. మిక్సీ పట్టేసుకున్న దానిలోన కొంచెం సాల్ట్, కొంచెం వంట సోడాని వేసుకొని బాగా కలిపి ఒక అరగంట సేపు పక్కన పెట్టి, ఇది ఇలా ఉండగా ఒక కడాయి పెట్టుకొని కొంచెం పల్లీలు వేయించుకొని పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత అదే కడాయిలో కొంచెం ఆయిల్ వేసి కొంచెం జీలకర్ర, కొన్ని ఎండుమిరపకాయలు, అల్లం, వెల్లుల్లిపాయలు, తర్వాత టమాటా ముక్కలు వేసుకొని బాగా వేయించుకోవాలి. ఇది వేగుతున్నప్పుడు చిన్న చింతగవ్వ కూడా వేసేసుకోవాలి. ఇది బాగా వేగుతున్నప్పుడు కొంచెం కరివేపాకు, కొంచెం కొత్తిమీరని వేసేసుకొని బాగా వేయించుకొని చల్లార్చుకోవాలి. సో ఇందాక మనం రెడీ చేసి పెట్టుకున్న రుబ్బు రెడీ అయిపోయింది కదా. దీనిలో కొన్ని ఆనియన్స్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి ఆనియన్స్ని, టమాటాని, క్యారెట్ని, కొన్ని పచ్చిమిరపకాయల్ని, కొంచెం కొత్తిమీరని వేసుకొని బాగా కలుపుకోవాలి. తర్వాత ఒక కడాయి పెట్టుకొని ఆ కడాయి చుట్టూ మనం ఆయిల్ని స్ప్రెడ్ చేసి ఇందాక మనం రెడీ చేసి పెట్టుకున్న రుబ్బుని అందులో వేసుకోవాలి. వేసుకొని సిమ్లో అలా ఉడికిస్తే, ఇలా ఉడికిన తర్వాత జాగ్రత్తగా చుట్టూ తిప్పుతూ రోల్ చేస్తే ఎంత ఎంత బాగా వచ్చింది కదా. దిబ్బ రొట్టె చాలా ఈజీగా అండ్ టేస్టీగా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి. సో తర్వాత మనం ఇందాక చల్లార్చుకున్న చట్నీని మిక్సీ పట్టేసుకుంటే సరే, ఎంతో టేస్టీ అయిన దిబ్బ రొట్టె రెడీ అయిపోయింది కదా. మీరు కూడా ట్రై చేయండి.